హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రేప్స్ నుంచి kismisని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. చాలా ఈజీగా ఉంటుందండి. ఎలాంటి కాంప్లికేటెడ్ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. I mean ఏవేవో పౌడర్స్ వేయాలని అనుకుంటారు కొంతమంది, బట్ అవసరం లేదు. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా పనిలేదు, జస్ట్ వాటర్ ఉంటే చాలు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే 1 కేజీ గ్రేప్స్ తీసుకున్నానండి. దీనికి కొలతలు కూడా ఏమీ ఉండవు. సో వాటిని మనం వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. బట్ ఒకటి ఇంపార్టెంట్ ఏంటి అంటే, మనం గ్రేప్స్ కొనుక్కునేటప్పుడే అవి ఫ్రెష్ అయి ఉండాలి. అలాగే ఒకసారి టెస్ట్ చేసి చూడండి, అంటే టేస్ట్ చేయండి. స్వీట్గా ఉంటే ఈ kismis బాగుంటుంది. కొంచెం పుల్లగా ఉన్నవి అయితే నేనైతే సజెస్ట్ చేయను, అవి kismisకి బాగుండవు. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి వాటర్ తీసుకొని అవి బాగా హీట్ అయిన తర్వాత మనం గ్రేప్స్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ గ్రేప్స్ని ఎంతవరకు కుక్ చేయాలంటే, మనం ఫస్ట్ అయితే గ్రేప్స్ యాడ్ చేసినప్పుడు వాటర్ బాటంలో సెటిల్ అయి ఉంటాయి. అవి కుక్ అవుతున్నప్పుడు ఏమవుతాయంటే ఉబ్బుకుంటూ పైకి తేలిపోతూ ఉంటాయి. అలా అన్నీ పైకి తేలేంత వరకు మనం మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని గ్రేప్స్ని కుక్ చేయాలి. ఒకసారి అన్నీ పైకి తేలిపోతున్నాయంటే మనం ఇక గ్రేప్స్ని తీసి పక్కకి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం తీసుకున్న గ్రేప్స్ని వాటర్ లేకుండా వడకట్టేసి ఒక కాటన్ క్లాత్ పైన గ్రేప్స్ని విడివిడిగా పరచాలి. ఒకదానిపైన ఒకటైతే త్వరగా ఎండవు కదా. వీటిని మనం కంప్లీట్గా సన్లైట్లోనే డ్రై చేయాలి. ఫ్యాన్ కింద డ్రై చేస్తే అంత పర్ఫెక్ట్గా ఉండవు. ఒకవేళ డస్ట్ పడే ఏరియా అయితే మనం దానిపైన ఒక పల్చటి కాటన్ క్లాత్తో కప్పేసి సన్లైట్లో పెట్టొచ్చు. నేను కంప్లీట్గా 2 డేస్ సన్లైట్లో పెట్టాను. ఆ తర్వాత చూపిస్తున్నాను. మనం డే అంతా సన్లైట్లో పెట్టేస్తాం కదా, నైట్ టైం మనం లోపల పెట్టేయాలి. మళ్ళీ నెక్స్ట్ డే అంతా సన్లైట్లో పెట్టేసి లోపల పెట్టేయాలి. ఇలా కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు మనం సన్లైట్లో ఉంచాలి. ఒకసారి మధ్యలోకి తీసి చూడండి, గ్రీన్ కలర్గా లేకపోతే kismis అనేది రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, నేను 1 కేజీ గ్రేప్స్ తీసుకుంటే ఈ చిన్న కప్తో kismis అయిందండి. వీటిని మనం ఒకసారి ఫ్రై చేసి కూడా చూద్దాము. మనం రెగ్యులర్గా షాప్స్లో నుంచి తెచ్చుకున్న kismis ఎలా ఉంటుంది, నెయ్యిలో వేయంగానే అది బాల్ లాగా ఉబ్బిపోతుంది. సో ఇప్పుడు నేను కూడా ఒకసారి టెస్ట్ చేయబోతున్నాను, రిజల్ట్ మీకు కూడా తెలియడానికి. కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మనం ఒక kismis వేసి చూడండి.
చూస్తున్నారు కదా ఎలా బాల్ లాగా ఉబ్బిందో. సో నేను మిగతావి కూడా ఎక్కువ క్వాంటిటీలో వేసి చూపిస్తున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా మీరు ఫ్లేమ్ ఉంచారంటే ఏమవుతాయంటే kismis అనేవి మాడిపోతూ ఉంటాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కన్నా ట్రై చేస్తే రిజల్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.